నమస్తే అండి. ఒక వార్త ఇప్పుడు బయటకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులతో పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులతో మాట్లాడినటువంటి మాటల తర్వాత ఎంటైర్ రాష్ట్ర రాజకీయాల్లోనే ఉద్యోగుల్లోనే ఒక రకమైన చర్చ నడుస్తుందట. ఇప్పటి వరకు వాళ్ళ జీవితంలో కావచ్చు, వాళ్ళ సర్వీస్లో కావచ్చు, వాళ్ళ కెరియర్లో కావచ్చు, ఒక రాజకీయ నాయకుడు బయటకు వచ్చి ప్రభుత్వ ఉద్యోగులందరినీ కూడా పిలిపించుకొని, అది కూడా మరీ ముఖ్యంగా పంచాయతీలకి పంచాయతీ రాజ్ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరినీ కూడా పిలిపించుకొని, వాళ్ళ ఎదురుగా ఒక మంత్రి కూర్చొని, ఆ శాఖ మంత్రి కూర్చొని, లేదంటే ఒక రాజకీయ నాయకుడు కూర్చొని, నీకు ఈ సమస్య ఉందా, నువ్వు ఇది చేస్తున్నావా, నీకు ఈ ఇబ్బంది ఉందా, నీకు నేను ఏం చేయాలి అని చెప్పేసి అడిగిన పాపాలు లేరంట. నాకు ఆశ్చర్యం వేసినటువంటి పరిస్థితి ఇది. ఆంధ్రాలో ఉన్నటువంటి కేవలం ఎంప్లాయీసే కాదు, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పనితనాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారంటే ఇలాంటి వాడు మాకెందుకు లేడని చెప్పేసి మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి అట. ఎందుకు కూడా చెప్తాను, దాదాపు పవన్ కళ్యాణ్ గారు వచ్చినటువంటి పద్దెనిమిది నెలల్లోనే పదివేల మందికి ప్రమోషన్స్ చేయించినాడు. ఒక పదివేల మంది ఉద్యోగులకి ప్రమోషన్స్ చేయాలంటే కొన్ని వందల నుంచి వేల కోట్లు చేతులు మారాలి. ఒక్క రూపాయి కూడా చేతులు మారకుండా పదివేల మంది ప్రమోషన్స్ రావడం అయితే జరిగింది. ఇది తెలుసుకున్నటువంటి ఇతర రాష్ట్రాలకి సంబంధించిన ఉద్యోగులు, లేదంటే ఇతర శాఖల్లో పనిచేసేటువంటి ఉద్యోగులు ఇదేంద్రా నాయన అనుకుంటున్నటువంటి పరిస్థితి. అలాగే ప్రమోషన్స్ ఇరవై వేల వరకు ప్రమోషన్స్, ఇరవై వేల మందికి ట్రాన్స్ఫర్లు జరిగినాయట. పదివేల మందికి ఏమో ప్రమోషన్స్ వచ్చినాయి, ఇరవై వేల మందినేమో ట్రాన్స్ఫర్లు చేసినారట. ఎవరు ట్రాన్స్ఫర్ చేసినారు? ఆ ఉద్యోగం సరిగా చేయట్లేదనో, లేదంటే కనుక అతను ఏదో సర్వీస్ రూల్స్ తప్పు చేసినాడనో, లేదంటే కనుక ఇంకేదో చేశాడు ఇంకో చేసి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రాన్స్ఫర్ కాదండి. అక్షరాల పవన్ కళ్యాణ్ గారు చేసిన ట్రాన్స్ఫర్లు ఎలాంటివి అంటే కుటుంబాన్ని కలిపే ట్రాన్స్ఫర్లు. ఉద్యోగం నిమిత్తం భార్య అక్కడ, భర్త ఇక్కడ, పిల్ల ఎక్కడ, పెళ్ళాం అక్కడ లాంటివి లేవు. అందరూ కూడా ఒకే చోట ఉండాలా, ఉద్యోగాలు సవ్యంగా చేయాలా, మీ జీవితాల్లో నేను వెలుగులు చూడాలా, మీరు ప్రజలకు సేవ చేస్తున్నారు, అందుకు నేను మీకు సేవ చేస్తున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తెచ్చినటువంటి ఈ వినూత్నమైన, అదేవిధంగా ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ పంచాయతీరాజ్ శాఖలో ఎవరైతే కింద స్థాయి ఉద్యోగులు ఉంటారో వాళ్ళతో పవన్ కళ్యాణ్ గారు చర్చించినట్టు మాట్లాడినట్టు ఇప్పటివరకు ఎక్కడ కూడా చర్చలు జరగలేదంట. ఈసారి బ్యాలెట్ బాక్సుల్లో పోస్టల్ బ్యాలెట్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో పిఠాపురం అనే కాదు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిలబడ్డా వందకి తొంభై నుంచి తొంభై ఐదు ఓట్లు పోస్టల్ బ్యాలెట్లో పవన్ కళ్యాణ్ గారి మీద పడతాయి అని చెప్పేసి ఒక అంచనా అయితే నమోదవుతుంది. అలాంటి రాజకీయం పవన్ కళ్యాణ్ చేసిన, అలాంటి అడ్మినిస్ట్రేషన్ పవన్ కళ్యాణ్ చేస్తా ఉన్నాడు. పంచాయతీలో ఇప్పటి వరకు లేనటువంటి మార్పులన్నీ కూడా తీసుకొచ్చాడు. దీంతో ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటున్నారు. ఓ పక్క అవినీతి లేదు, ఇంకో పక్క దోపిడీ లేదు, ఇంకో పక్క ఇబ్బందులు లేవు, ఇంకో పక్క ప్రెషర్ లేదు. మీరు ఎలాంటి ఒత్తిడి లేని ఉద్యోగాలు చెయ్యండి. ఎవరు వచ్చినా సరే మిమ్మల్ని రూల్స్కి అతిక్రమించి ఏదైనా పని చేయమంటే చెయ్యకండి, లేదంటే ఎవరైనా పని చేయకపోతే వాళ్ళకి సర్ది చెప్పండి. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు చేయడం అయితే జరుగుతోంది. దీంతో ప్రభుత్వ ఉద్యోగులకి ఒక స్ట్రెస్ ఫ్రీ లైఫ్ని పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పర్సనల్గా కావచ్చు, ప్రొఫెషనల్గా కావచ్చు ఇచ్చాడని చెప్పేసి మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది ఆ వేరే శాఖలకు సంబంధించిన ఉద్యోగులంతా కూడా. ఇలా పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చినటువంటి, నిన్న మీరు ఆ స్పీచ్ చూడండి, దాదాపు ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది. వాళ్ళకి ఒక మోటివేషన్ ఇచ్చినారు. ఇలా ప్రతి మంత్రి కూడా వాళ్ళ యొక్క శాఖల్లో పనిచేసేటువంటి ఉద్యోగులతో ఒక రివ్యూ ఏర్పాటు చేసుకోవాలి. ఎవరో ఎంతసేపటికి top level top level top level అంటే కనుక ఎప్పుడు ఆ టాప్ లెవెల్ ఉంటుంది. గ్రౌండ్ లెవెల్ చూడాలి మనం. గ్రౌండ్ లెవెల్లో ఎంప్లాయీస్ ఎలా ఉన్నారు, గ్రౌండ్ లెవెల్ ఎంప్లాయీస్కి ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, వాళ్ళు కష్టాల్లో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారని తెలుసుకుంటే కనుక తప్పనిసరిగా ఆ యొక్క మంత్రిత్వ శాఖకి ఒక కళ వస్తుంది, ఆ ఉద్యోగుల్లో ఒక చలనం వస్తుంది, వాళ్ళు తప్పు చేయాలి అవినీతి చేయాలనే కోరికలు కూడా పుట్టవు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ పంచాయతీరాజ్ శాఖ. తన శాఖలో ఉద్యోగుల కళ్ళల్లో ఆనందాన్ని తెచ్చాడు. మొత్తానికైతే ఈరోజు దీని గురించి ఎక్కడ చూసినా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి.